Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 48 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు ఏంటి, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారు, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ, మన సమాచారాన్ని తెలుసుకునే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇంటర్మీడియట్ వేకెన్సీకి సంబంధించి 27 ఉన్నాయి. ఫ్యూచర్ యాంటిసిపేటెడ్ వేకెన్సీకి సంబంధించి 21 ఉన్నాయి. టోటల్గా 48 ఉన్నాయి. ఇంటర్మీడియట్ వేకెన్సీకి సంబంధించి 27 పోస్టులు అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 12, ఓబీసీ వాళ్ళకి 7, ఎస్సీ వాళ్ళకి 4, ఎస్టీ వాళ్ళకి 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 2, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ 3, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి 2 ఉన్నాయి. టోటల్గా 27 ఉన్నాయి. ఫ్యూచర్ యాంటిసిపేటెడ్ వేకెన్సీకి సంబంధించి 21 పోస్టులు అన్రిజర్వ్ కేటగిరీలో 9, ఓబీసీ వాళ్ళకి 5, ఎస్సీ వాళ్ళకి 3, ఎస్టీ వాళ్ళకి 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 3, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి Associated Member of Institute of Company Secretaries of India, ICSI నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ వాళ్ళకు as per Government of India directives అని ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి, selection will be involve interview only of the eligible and shortlisted candidates. However, the management reserves the right to raise the minimum eligibility స్టాండర్డ్స్ను ఉంటుంది. పర్సనల్ ఇంటర్వ్యూ మరియు స్క్రీనింగ్ టెస్ట్ ఆధారంగా ఈ అభ్యర్థులు అప్లై చేసుకున్న అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు మంత్లీ రిమ్యునరేషన్ వచ్చేసి, పే వచ్చేసి 30,000 ఉంటుంది. దాంతోపాటు ఐడిఏ, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే ఒక సమాచారాన్ని మనం చూద్దాం. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 31వ తేదీ వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి రిలీజ్ చేయడం జరిగింది. Power Grid Corporation of India నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. పవర్ గ్రిడ్ అనేది Maharatna public sector enterprises under the Ministry of Power and Government of India నుండి వర్క్ చేస్తుంది. Largest transmission utilities in the world. కాబట్టి చాలా పెద్ద సంస్థ. దీని నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై డౌట్ ఉన్న కామెంట్ చేయండి. Thank you.